G nine TV news కి స్వాగతం. నేను మీ దివ్య.
నేను రాజకీయాల్లో పార్టీలు మారుతానని, వివిధ వివిధ పార్టీల్లో చేరుతానని కొంత వార్తలు వార్తాపత్రికల్లో కానీ, వార్తల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ నేను మా కుటుంబం తరఫున, నా తరఫున మీ అందరికీ ఒకటే విన్నవించుకోదలుచుకున్నాను. మా బొందుల ప్రాణం ఉన్నంత వరకు కూడా వైఎస్ఆర్ పార్టీని వీడే ప్రసక్తే లేదని ఈరోజు మా తరపు నా తరఫున మా కుటుంబం తరఫున మీకు తెలియజేసుకోవడానికి చాలా ఆనందపడుతున్నాను నేను. ఎందుకంటే మాకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో మా అన్నకు కానీ మా కుటుంబానికి కానీ ఉన్నటువంటి బంధం ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా బంధం అనుబంధం గురించి తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మా కుటుంబం ఎంతో సాన్నిహితంగా సన్నిహితంగా ఉన్నటువంటి విషయం కూడా మీకు తెలుసు. మాకు రాజకీయాలతో సంబంధం లేకుండా మా కుటుంబానికి వారి కుటుంబానికి బంధుత్వం కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వివిధ రకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. వాటిని మీరు దయచేసి నమ్మకండి, ఎక్కడ ప్రసారం కూడా చేయొద్దని మిమ్మల్ని అందరినీ నా తరఫున మిమ్మల్ని కోరుతున్నాను. కొంతమంది కుట్రలు పన్ని నన్ను తెలుగుదేశం పార్టీలో తీసుకువెళ్ళినటువంటి సంఘటన కూడా మీకు తెలుసు. కానీ నేను అక్కడ ఏ ఒక్క రోజు కూడా తెలుగుదేశం నాయకులతో కానీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో కానీ పాల్గొన్నటువంటి సంఘటనలు లేదు. తిరిగి నేను కరెక్ట్గా పదకొండు నెలల్లో మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి నేను తిరిగి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, Congress party Y S R Congress party గెలుపు కోసం నేను గత ఎన్నికల్లో పనిచేశాను. గత ఎన్నికల్లో నన్ను పార్టీ కర్నూలు జిల్లా నియోజక కర్నూలు జిల్లాకు ఇన్ఛార్జ్గా కూడా నన్ను నియమించడం జరిగింది. ఆ నియామకంలో కర్నూలులో ఉన్నటువంటి పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు పార్లమెంట్ స్థానాలు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలవడం జరిగింది. దానికి అందరూ కృషి చేయడంతో అందులో నేను భాగస్వామి కావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు Congress party, Y S R Congress party ఏ అభ్యర్థిని ఎక్కడ నియమించినా వైఎస్ఆర్ పార్టీ గెలుపు కోసమే నేనే కాదు, మా కుటుంబం, మా అనుచర వర్గం మొత్తం కూడా గత ఎన్నికల్లో పనిచేస్తాం, ఇప్పుడు పనిచేస్తాం. ముందుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం కోసం మొత్తం ఆయన వెంట నడవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పే విషయం విషయాన్ని కూడా మీకు ఘంటాపథంగా.